బేతంచెర్ల పట్టణంలోని ముస్లిం మైనార్టీ షాదీఖానాలో శుక్రవారం నాడు వినాయక నిమజ్జన విజయోత్సవ కార్యక్రమం డోన్ డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డీజేలు లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలతో వినాయక నిమజ్జనం చేసిన వారికి బహుమతుల ప్రదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బేతంచెర్ల సిఐ వెంకటేశ్వర్లు, డోన్ ఎస్ఐ, సిఐలు, ప్యాపిలి ఎస్ఐ, సిఐలు పాల్గొన్నారు.
అదేవిధంగా రెండు కమ్యూనిటీలకు సంబంధించిన పెద్దలకు, ప్రజలకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందన తెలుపుకుంటూ, ఇలాంటి రోజు బేతంచెర్ల హిస్టరీలో ఫస్ట్ టైం అనేది మనం చూస్తున్నాము. దానికి స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ మన గౌరవమైన డిఎస్పీ సార్, సిఐ గారు. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మేము ప్రతిరోజు పీస్ కమిటీలో పాల్గొని ప్రతి సంవత్సరం పాల్గొనడం జరిగింది. పీస్ కమిటీ వినాయక నిమజ్జనం తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది చరిత్రలో సువర్ణ అక్షరాలతో రాయాల్సిన దినం సార్. ఈరోజు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామంటే, ముందుగా మీరు కూడా పోలీస్ వారి యొక్క సూచన మేరకు గణేష్ నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఒక సుహృద్భావము, మంచి వాతావరణము.
పండుగలాగా జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని పండుగలాగా జరుపుకోవడానికి అవకాశం కల్పించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా బేతంచెర్ల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ కమిటీ ఏదైతే ఉందో గణేష్ నిమజ్జన కమిటీ పెద్దలు, అట్లాగే
సందర్భంగా ఒక బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? షాదీఖానాలో జరుగుతుంది. ఇంతకంటే మత సామరస్యం ఏముంటుంది? బేతంచెర్ల చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో కూడా దీన్ని రాసి పెట్టుకోవాలని మళ్ళీ చెప్తున్నాను. చాలా గొప్ప దినం ఈరోజు. ఫంక్షన్ చేసింది ఒకరు, ఇంకోరు కాబట్టి we are all Indians, అవునా కదా? అది ఎప్పటికీ మనం అంగీకరించాలి. మన ఇండియన్. మొన్న కూడా చెప్పాను, ఒక ముస్లిం మహిళ, ముస్లిం అమ్మాయి సోఫియా ఖురేషి అని ఆర్మీని లీడ్ చేసి, మొన్న పాకిస్తాన్ పైన జరిగినటువంటి ఆపరేషన్లో ఆర్మీని లీడ్ చేసి భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చింది, అవునా కదా? ఆ అమ్మాయికి అందరూ చప్పట్లు కొట్టి, అంతే, ఒక మహిళ, అది హిందూ మహిళ, ముస్లిం మహిళ కాదు.